దోస్తులు, ఫైనల్గా కడ్తాల్ వచ్చిన. కడ్తాల్ నుంచి ముందుకెళ్ళి బస్సు ఎక్కి హైదరాబాద్ వెళ్తా దోస్తులు. కడ్తాల్ పెట్రోల్ బంక్లో ఉన్నా ఇప్పుడైతే ప్రస్తుతానికి.
ఫైనల్గా కడ్తాల్లో బస్సు ఎక్కి హైదరాబాద్ వెళ్తున్నా దోస్తులు.
ఫైనల్గా డిపోకి వచ్చిన దోస్తులు, ఇక ఆ డిపో నుంచి బయటికి వెళ్తా ఇక. మొత్తంలో అయితే డిపోలో ఉన్నా.
ఉంటే సేమియా కనబడదు దోస్తులు, పాల సేమియా, సేమియా రెండు కనబడ్డది. ఎంత అంటే అంత బాగుంది, చాలా బాగుంది. నేను కొద్దిగా సేమియా, పాల సేమియా రెండు తీసుకున్నా దోస్తులు. అట్లే అత్తరు సీసాలు కూడా చాలా ఉన్నాయి, అవి కూడా రెండు అత్తరు సీసాలు తీసుకున్నా.
ఫైనల్గా తీసుకొని ఇంకా నేను వెళ్తున్నా దోస్తులు బస్ డిపోకి. ఫైనల్గా మెట్రో కాడికి వచ్చిన దోస్తులు, ఇంకా లోపలికి పోయేదే ఉంది బ్యాలెన్స్. లోపలికి వచ్చేసిన, ఇంకా మెట్లెక్కి ఇంకా లోపలికి పోతున్నా దోస్తులు.
ఫైనల్గా మెట్రోకి వచ్చేసిన దోస్తులు లోపలికి. జనాలు కూడా బాగా రందిగానే ఉన్నారు, వెళ్తురు. ఇంకా నేను లోపలికి
మా ఫైనల్గా డిపో కూడా కింద ఉంది దోస్తులు, మెట్రోకి చాలా బాగుంది. ఇంకా లోపలికి వెళ్తున్నా, మంది లోపలికి రాగానే తక్కువ అయిపోయారు. ఇంకా లోపల టికెట్ తీసుకున్నా, మెట్ల మీదకి వెళ్ళబడి పోతున్నా. ట్రైన్ వచ్చింది దోస్తులు. ఇంకా ట్రైన్లకు ఎక్కేస్తా దోస్తులు, ఎక్కినా దోస్తులు ట్రైన్లో. లోపడంగా చూస్తే బాగుంది, బయటంగా బిల్డింగ్లు బుల్డింగ్లు చాలా ఉన్నాయి దోస్తులు. చూస్తుంటే మస్తు అనిపించింది. ఇంకా ఎట్లా పోతున్నాం కదా, కాస్త ఆ వీడియో తీసుకుంటా పోదామని మొత్తంలో వీడియో తీసుకుంటా వెళ్తున్నా దోస్తులు రన్నింగ్లా. ఎటు చూసినా ఇండ్లు అయితే మస్తుగా ఉన్నాయి, గ్లాసులు అవి ఇవి అని ఖతర్నాక్ ఉన్నాయి బిల్డింగ్లు అయితే. ఇంకా మొత్తంలో బయటికి వెళ్ళినా దోస్తులు, ట్రైన్లోకి వెళ్ళి రోడ్డు మీదకి వచ్చిన, ఎక్కడంటే అక్కడ తిరుగుతున్నా దోస్తులు. మళ్ళా మెట్రోలకి వెళ్తున్నా దోస్తులు, ఇక ఇంటికి వెళ్దామని. మొత్తంలో ఫైనల్గా మెట్రోకి వచ్చిన, మెట్లు ఎక్కి పోతున్నా, పైకి తీసుకెళ్తున్నాయి దోస్తులు. ఇట్లా అడిగేయంగానే జమ్మున వెళ్ళిపోతుంది, మస్తు ఖుషి ఉంది తెలుసా. మెట్రోలోకి వెళ్ళిన దోస్తులు, మొత్తం బాగుంది అంతా హైలైట్. గ్రీన్ హైదరాబాద్లో మొత్తంలో గ్రీన్ బాగుంది దోస్తులు. ఎక్కడ లేకపోయినా కానీ స్టేషన్ పక్కకి వెళ్ళి మెట్రోలకి వెళ్ళి చాలా అంటే చాలా మంచిగా ఉంది దోస్తులు పచ్చదనం. ఈ పచ్చదనం ఉన్నందుకే సిటీలో ఉన్న వాళ్ళు కొద్దిగా సేఫ్ ఉన్నట్టు. మళ్ళీ వెళ్తుంటా ఇవతల పక్క తీస్తున్న దోస్తులు, ఇండ్లు బిల్డింగ్లు ఉన్నాయి మొత్తం. ఎక్కడంటే అక్కడ ఎగ్దాం ఉంది. తీసి పడేద్దాం వీడియో అని చెప్పి మొత్తం కెమెరా ఆన్ చేసి వీడియో తీసి కూడా పోతున్నా దోస్తులు. ఎక్కడంటే అక్కడ మంచిగా ఉన్నాయి. చూసినా కొద్దీ చూడబుద్ధి అవుతున్నాయి బిల్డింగ్లు. కానీ కింద తిరుగుతుంటే మాత్రం గోస కనబడుతుంది దోస్తులు. పైన అయితే బాగానే ఉంది అని జూమ్ చేసి తీస్తున్నా వీడియో. ఇండ్లు ఎట్లా ఉరికొచ్చినాయి దగ్గరికి దెబ్బకు, ఏక్ దమ్ము వచ్చినాయి దోస్తులు ఇండ్లు అయితే. ఇంకా చూసి కూడా అట్లనే తీసి కూడా పోతూనే ఉన్నా దోస్తులు. ఇక ఫైనల్గా అయితే ఇంక మొత్తం బిల్డింగ్లు అయితే చాలా ఉన్నాయి. ఇంకా తీయాలంటే చాలా టైం పడుతుంది, మామూలుగా కొద్దిగా తీసిన. ఇంకా తర్వాత ఇక మెల్లగా వెళ్తున్నా దోస్తులు. ఇక మెట్రో ఇక స్టేషన్కి వెళ్ళి బయటికి వెళ్తున్నా దోస్తులు. ఇక పండ్ల మార్కెట్ మస్తు ఉంది దోస్తులు. పోయినా కొద్దీ పండ్లు ఏడ పడితే ఆడ పండ్లే ఉన్నాయి. హైదరాబాద్ అంటే పండ్ల మార్కెట్ లెక్క అయిపోయింది దోస్తులు. పండ్లు మాత్రం ఎక్కడ చూడు ఎక్దమ్ పండ్లే. ఏ పండ్లైనా సరే ఇక్కడైతే లేకుండా అయితే లేవు దోస్తులు. ఏ సైడ్ పోయినా మొత్తం పండ్లే ఉన్నాయి, రకరకాల పండ్లు ఉన్నాయి. ఏం కుదార్థంగా ఆటోలో కూర్చున్నా, కథం వీడియో తీసి కూడా పోతున్నా దోస్తులు. మొత్తంలో అయితే చాలా అంటే చాలా ఉన్నాయి.
ఫైనల్గా మనం కావాల్సిన ఐటెం కాడికి వచ్చినాం దోస్తులు. కమాన్ బొమాన్ మంచిగా ఉంది. ఇక లోపలికి వెళ్తే మొత్తం కవర్లు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయి దోస్తులు. మస్తున్నాయి దోస్తులు. ఇక లోపలికి వెళ్ళి కవర్లు చూస్తున్నా దోస్తులు. మొత్తం కవర్లు అవన్నీ ఉన్నాయి, మ్యాట్లు అవన్నీ, కింద బెడ్ అవన్నీ ఉన్నాయి. ప్రతి ఒక్క ఐటెం ఉంది దోస్తులు ఇక్కడ. నేను కవర్లు తీసుకొని బండ్లు వేసుకొని మెల్లగా బయలుదేరిన దోస్తులు. కడ్తాలు వచ్చిన సంచాడ వాడదిగిన పెట్రోల్ బంక్ కాడికి పోయి బండి తీసుకొని బిర్యానీ హోటల్కి వచ్చి ఇక మెల్ల హోటల్లో కూర్చున్నా. ఇంత బిర్యానీ ఆర్డర్ చెప్పిన బిర్యానీ వచ్చింది దోస్తులు చూడండి. ఇంకా బిర్యానీ ఫైనల్గా బిర్యానీ ముందర పెట్టిర్రు. ఇంకా మెల్లగా గుడ్డు నిమ్మకాయ బిర్యానీ పెట్టేసారు చూడండి దోస్తులు. ఏకదమ్ తినేసిన దోస్తులు. Like and subscribe.